నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకుందాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల ఏడు వందల నలభై రెండు రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై ఏడు వేల నాలుగు వందల ఇరవై రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల మూడు వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట పన్నెండు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు పదకొండు వందల ఇరవై రూపాయల వద్ద, వంద గ్రాములు పదకొండు వేల రెండు వందల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష పన్నెండు వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై నాలుగు నాలుగు వందల డెబ్బై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై తొమ్మిది దినార్ల ఏడు వందల ఎనభై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఎనిమిది దినార్ల ఐదు వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల నాలుగు వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఎనిమిది వేల మూడు వందల ఎనిమిది రూపాయలు అవుతుంది. పది గ్రాములు ఎనభై మూడు వేల ఎనభై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల రెండు వందల ఇరవై రూపాయలకి ఇది ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.